ఇవ్వని చెప్పలే కానీ తొందరపడే అవసరం నాకు లేదు నీకు లేదు చాలా నిన్న నుంచి చాలా అంటే చాలా నేను కూడా గురించి తర్వాత రాత్రి పరిణకులు కూడా వండనీయలేదుకున్నాను కానీ ఉంటే ఎవరు బాధల వాళ్ళకుంటాయి మా నాయకుడు పోతే మాకు అత్యది నిజంగా కాంగ్రెస్లో తెలుసు నేను కూడా ఆలోచించిన అందులో పోయిన తర్వాత ఆ గురూపురూపు నేను పెట్టినా అడ్జెస్ట్ చేయగలుగుతా ఏదైనా మన నాయకులతో చెప్పుకున్నగలుగుతా అనేది నాకు కూడా ఆలోచన ఉంది కాదు పోయాక రేపు ఎంపీటీస్ ఆడితే వాళ్ళు ఎంపీస్ ఆడతా అడో జెడ్పీటీసీ ఒకటే ఉంది ఇద్దరు ఎట్లా ఆలోచన పోయి ఒక కార్పొరేట్ లేవంటే ఇంత ఇద్దరు పంచాలి ఇద్దరు పంచాలి ఇవన్నీ కూడా నేను ఆలోచనలు అంత ఈజీగా ఏదో మనం పాటించడం అయిపోయిందని కాదు అంత ఈజీగా ఉండడం మన కార్యకర్తలు మన నాయకులు మనం కాపాడుకునే బాధ్యత ఐదేనా ఆశ ఉంటుంది ఒకరికి నేను లీడర్ కావాలి ఎవరికి అవకాశం ఉంటే మనోడు మనం పాటలాడేది అనేది ఆశ ఉంటుంది కంపెనీ అయిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉంటాయి నేను చాలా మంది మన్నాడినారు అలా మీరు ఆ పార్టీలో ఉంది రేపు మా పదవులుగా తేంద నిజంగానే అది ఉంటుంది పోయిన పదవులు కూడిపోయి తినాలి అలా పదవులు ఉంటాయి తప్పనిసరి ఏ పార్టీకి పోతే ఆ పార్టీ పోయి బాధ్యత ఉంటుంది అందుకని దయచేసి మనం అందరం ఏ విధంగా మీరు మాట ఉన్నారో రేపు కూడా ఆ మాటలు ఉండాలని మీరు అందరూ ఈ అందం ఏంటంటే నా భయం మాట నుంచి మేము కాదు రేపు మన రంగంలో ఇది ఇప్పటిదాన్ని ఉండాలి మనం ఆ పార్టీ సాధించుకున్నది ఉంటుంది పార్టీ మన కాల్సియస్ ఏముందంటే కొంత పార్టీ ముఖ్యంగా ఉంటుంది కొంత క్యాండిడేట్ ఉంటుంది కొంత నాయకులు ఉంటారు అందరి బాధ నేను నాలుగు మాటలు గెలవడం జరిగింది కాదు నాలుగు మాటలు ఏంటో కూడా మంచి మెజార్టీతో గెలిచినాం అది ఏదో ఆశ్రమశే మనం మంచిగా మీ జరుగుతున్నాం అందువల్ల ఈరోజు ఎప్పుడైనా కానీ ఏ నాయకుడా ఆలోచిస్తాం చాలామంది మాట్లాడితే కూడా నేను ఆలోచన సమానంగా చెప్పడం కానీ ఏదన్నా మా నాయకుడు కార్యకర్తల గురించి ఆలోచిస్తాం అని చెప్పాను నేను కూడా ఆలోచిస్తాను ఏం చేయాలని ఆలోచించుకొని మనం మీతో నిర్ణయం తీసుకొని మనకు ముందుకు అవసరం ఉండదు నేను అనుకుంటాను ఇంచుమించు మీరు అందరూ అనుకున్నట్టుగానే జరుగుతుంది జరుగుతుంది అలాంటి దగ్గర లాంటివి ఏం కూడా ఇబ్బంది పెట్టి పోవాలని అవసరం ఇబ్బంది